Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే పోస్ట్ చేసుకోలేదండి, సో అందుకే ఇంకా బయట క్లీన్ చేసి ముగ్గు పెట్టేశాను. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఈ రోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఉప్మా చేయటం కూడా వీడియో షూట్ చేయాలా, ఉప్మా రాని వాళ్ళు ఎవరు ఉంటారు అనుకోవచ్చు. ఉప్మా అందరికీ వచ్చండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. నేనేం పెద్ద డిఫరెంట్గా ఏం చేసాను, అందరూ చేసినట్టుగానే చేస్తానండి. ముందుగా ఆయిల్లో పోపు దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే జీడిపప్పు వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అది కూడా వేయనండి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అందులోనే కొంచెం సేమియా అయితే వేస్తానండి. నేను ఒక గ్లాస్ రవ్వ అయితే ఉప్మా చేస్తే ఒక గుప్పుడు సేమియా పులకలు అయితే వేస్తాను. సేమియా వేయటం వల్ల ఉప్మా మనకి చల్లారిపోయినా కూడా గట్టిపడిపోకుండా అయితే ఉంటుందండి. ఒక్కొక్కరు వాటర్ కొలత పెట్టి వేస్తూ ఉంటారు. మా ఫ్రెండ్ వాళ్ళు ఉందనుకోండి, ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే 4 గ్లాసెస్ వాటర్ వేస్తారు. అలా వేస్తే ఉప్మా మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా సమానంగా ఉంటుందంటండి. సో వాళ్ళు ఎప్పుడు చేసినా అలాగే చేస్తారు. నేను కొలతలు అంటూ ఏమి ప్రత్యేకంగా పెట్టను. సరిపడగా వాటర్ వేసేసి రవ్వ కావలసిన కాడికి వేస్తాను. ఇక్కడ మీరు చూసారు కదా. సో ఈ విధంగా అయితే రవ్వ వేసుకుంటాను. ఒక 2-3 మినిట్స్ రవ్వ వేసిన తర్వాత బాగా ఉడికించుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసినట్లయితే ఇంకా ఈ వాటర్ వాటర్గా ఉన్నదంతా కూడా కొంచెం థిక్గా అయితే అవుతుంది అనమాట. ఇంతకు ముందైతే ఇంకా పలచగా చేసేదాన్ని. ఇంట్లో అలా ఇష్టంగా తింటారు అనేసి. నాకైతే అలా ఇష్టం ఉండదండి. ఈ విధంగా అయితేనే నాకు ఇష్టం. ఇంకా కొంచెం పంచదార వేసుకు తింటాను, ఒక్కొక్కసారి నెయ్యి వేసుకుంటాను, చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పాను కదా, 4 గ్లాసెస్ వాటర్ వేస్తారు 1 గ్లాస్ రవ్వకనేసి. వాళ్ళైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం నూనె అయితే వేస్తారండి. అలా వేస్తే ఉప్మా టేస్ట్ బాగుంటుందంటే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా. అదే పెసరట్లోకి అయితే ఇంకా కొంచెం దగ్గరికి చేసుకుంటాం కదా. సేమియా పులుకులు వేయటం వల్ల ఉప్మా మరీ గట్టిగా అయితే అయిపోదు. ఈరోజు కర్రీ వచ్చేసి ఎండు చేప కోడిగుడ్డు అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టం? ఎండు చేపలు, ఎండు రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి కదా, చాలామంది ఇష్టంగా తింటారు. ఈ స్మెల్కి ఇష్టపడే వాళ్ళు కొద్దిమంది ఉంటే, ఈ స్మెల్ చూసి ఆమడ దూరంలో ఉండేవాళ్ళు మరికొద్దిమంది ఉంటారండి. ఒక్కసారి ఎండు చేపలు రుచి మరిగారు అంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు. ఎన్ని కర్రీస్ ఉన్నప్పటికీ కూడా ఈ ఎండు చేపలతో చేసే కర్రీ అయినా, పులుసులైనా, నెక్స్ట్ ఆ కాల్చుకు ఉప్పు కారం జల్లుకు తినటమైనా అవన్నీ కూడా సూపర్ టేస్ట్ అండి, ఒక లెవెల్లో ఉంటాయి. మా అబ్బాయి కోసం అనేసి ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసేసి మటన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడికిస్తానండి, అందులో వాటర్ అంతా కూడా పోయేంత వరకుని. అలాగే ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, ఎండు చేప కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ముందుగా ఎండు చేపల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎగ్స్ కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కావలసిన మసాలా అంతా కూడా ఇలా తీసి పెట్టుకున్నానండి. అంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తాను, పులుసు కాబట్టి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి అయితే వేస్తాను ఎగ్స్ ఎండు చేపలకి.
నెక్స్ట్ మసాలా అంతా కూడా మన మటన్ కర్రీకి అయితే వేస్తానండి. మా అబ్బాయి అస్సలు ఈ స్మెల్ అన్నా ఇష్టపడ్డు. సో వాడికి ఎప్పుడైనా కూడా ఇలా ఎగ్స్ పులుసు చేసినా లేకుంటే కోడిగుడ్డు ఉక్కురు చేస్తాను కదా, అలా చేసినప్పటికీ కూడా వాడికి కర్రీ కొంచెం పక్కకు తీసేసి తరువాత నేను మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసి ఎండు చేపలు ఎండు రొయ్యలు అన్నవి అందులో వేస్తూ ఉంటాను. మా అబ్బాయి ఇంక ఈరోజు కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత వంట చేస్తున్నాను కాబట్టి ఇంకా రెండు కూడా పక్క పక్కన పెట్టి ఒక పక్క మటన్ కర్రీ అయితే చేస్తున్నాను, ఒక పక్క చూసారు కదా కోడిగుడ్డు ఎండు చేప పులుసు అయితే పెట్టాను. ఈ పులుసులో బంగాళదుంప కూడా చీరికల కింద కట్ చేసి వేసానండి. ఎక్కువగా పులుసుల్లో బెండకాయ అలాగే వంకాయ వేస్తూ ఉంటాము, లేకుంటే ములక్కాడ కూడా వేసి వండుతాం కదా. కానీ బంగాళదుంప కూడా చాలా బాగుంటుందండి, అమ్మమ్మ అయితే వేస్తుంది. అందుకే ఒక చిన్న బంగాళదుంప ఉంటే దాన్ని ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే మటన్ అంతా కూడా చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మసాలా అంతా వేసి బాగా ఉడికించేసానండి. ఇలా ఉడికించిన మటన్లో మనం ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా, అవి నార్మల్ వాటర్ వేసామనుకోండి మటన్ ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించిందంతా కూడా మళ్ళీ బిగుసుకుపోయి అంటే గట్టిగా అయిపోద్ది. ఇంతసేపు బాగా ఉడికింది కదా, ఇందులో ఇప్పుడు హాట్ వాటరే వేసుకోవాలండి. ఇలా మరుగుతున్న వాటర్ వేసినట్లయితే మనం మటన్ కుక్కర్లో ఉడికిస్తే ఎంత మెత్తగా ఉంటుందో చికెన్ లాగా, సేమ్ నార్మల్గా వండినా కూడా అంతే మెత్తగా ఉంటుందండి. ఎప్పుడు కూడా నార్మల్ వాటర్ అన్నది వేయకూడదు, ఇలా మరిగిస్తున్న వాటర్ వేస్తేనే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా మటన్ కర్రీ నెక్స్ట్ ఈ కోడిగుడ్ల పులుసు అందరికీ తెలిసిందే కదా, అందుకే కర్రీస్ గురించి అంటూ ప్రత్యేకించి అంతగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా మూత పెట్టేసి ఆ వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవటమే. ఒక పక్క పులుసు కూడా అయిపోతుందండి, రైస్ కూడా అయిపోయింది. మా అబ్బాయి చిన్నప్పటి నుంచి ఎక్కువ చికెను గుడ్లు అంటే ఇష్టపడేవాడు. మటన్ కానీ చేపలు కానీ రొయ్యలు కానీ అస్సలు తినేవాడు కాదండి. చాలా వరకు ఆ మూడింటిని కూడా అలవాటు చేశాను. కొంచెంగా చేపలన్నీ ఫ్రై చేసి పెట్టడం, ఈ మటన్ చిన్న చిన్న పీసెస్ కైమా కింద కొడతారు కదా, అలా కైమా కొట్టించి పెట్టడం, ఆ నెక్స్ట్ ఇంకా ప్రాన్స్ పులుసు చేసి పెట్టడం అన్నట్టుగా వన్ బై వన్ ఒక్కొక్కటిగా అలవాటు చేశాం. కానీ ఎండి చేప ఎంత అలా అలవాటు చేద్దామన్నా కూడా వాడు ఆ స్మెల్కి వాంతి తెచ్చేసుకునేవాడు. ఇంకా వాడికైతే ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ తినటం అలవాటు చేయలేదులేండి, చాలులే ఎన్వి కూడా అంతగా మంచిది కాదు కదా, ఇంక ఈ చికెను మటను ప్రాన్స్ ఫిష్ ఇవి సరిపోతాయిలే అన్నట్టుగా అంత బలవంతం అయితే చేయలేదులేండి. అయినా కూడా ఎండి చేపలు ఇలాంటివి అంత మంచిది కాదని చెప్తున్నారు కదా, ఇంకా మనకి ఎలాగా అలవాటు, మనం మానలేము, తినకుండా ఉండలేము. అలవాటు లేని వాళ్ళకి ఎందుకు అలవాటు చేయటంలే అన్నట్టుగా ఇంకా లంచ్ కూడా అయిపోయిందండి. ఇంకా కర్రీస్ అన్నీ కూడా గిన్నెలోకి అయితే తీసి పెట్టేశాను. కొంచెం రైస్ కూడా ఉంది, ఆ రైస్ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసి ఇంకా అంట్లన్నీ కూడా సింక్లో వేసాను. ఇవన్నీ క్లీన్ చేయాలి. ఈ వీడియో వచ్చేసి చాలా నెలలు అవుతుందిలేండి షూట్ చేసి, ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. తిరుపతిలో స్వామివారికి 3 కత్తులు హెయిర్ అయితే ఇచ్చానండి. ఇచ్చినప్పుడు చాలామంది చివర్లో కొంచెంగా ఇస్తారు కదా, సో అలా ఎందుకులే ఇచ్చింది కొంచెం ఎక్కువ ఇవ్వాలి అన్నట్టుగా నేను చూసారు కదా చాలా షార్ట్గా అయితే చేయించేసాను. తర్వాత హెయిర్ వచ్చేసి నాకు ఒక 6 మంత్స్లోనే చాలా లాంగ్ అయితే పెరిగిందండి. సో నేను ఎప్పుడు హెయిర్ ఆయిల్ అయితే పెడతాను కదా హెయిర్కి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్ ఆ నూనె వాడటం వలన డాండ్రఫ్ అన్నది అస్సలు రావటం లేదండి. ఇంకా డాండ్రఫ్ లేదు అంటే మనకి హెయిర్ ఫాల్ అన్నది తగ్గుద్ది కదా, అందరికీ తెలిసింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాంగ్ హెయిర్ అండి, త్వరగా హెయిర్ అన్నది పెరుగుతుంది. అయినప్పటికీ కూడా నాకు ఫ్రంట్ అన్నది మరీ అంత ఒత్తిగా అయితే హెయిర్ అన్నది ఉండదు, కొంచెం పలచగానే ఉంటుంది. ఆ నూనె వాడుతూనే నేను మా ఫ్రెండ్ ఒకటైతే చిట్కా చెప్పిందండి, అది ఫాలో అవుతున్నాను. ఈ ఫ్రంట్ అంతా కూడా బేబీ హెయిర్ అన్నది భలే వస్తుంది, హెయిర్ గ్రోత్ కూడా నాకు భలే అనిపించింది. అది అంత కష్టమైన పని కూడా కాదు, అలా చేస్తే హెయిర్ పెరుగుద్దని కూడా నాకు ఇప్పటి వరకు తెలియదండి. అంటే చూసారు కదా, ఈ ఫ్రంట్ అంతా చూడండి చాలా పలచగా అయితే ఉంటుంది. సో మనం డైలీ ఇంట్లో యూస్ చేసేదే, దాంతో అంటే అది పేస్ట్ కింద కట్టుకు హెయిర్కి పెట్టుకుంటారని తెలుసు తప్ప దాని నుంచి వచ్చే పాల వలన కూడా ఎంత ఉపయోగాలు ఉంటాయని నాకైతే తెలియదండి. మనం డైలీ ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తాం కదా, దాన్ని బొడ్డు తీసినప్పుడు పాలులాగా లిక్విడ్ అయితే వస్తుంది కదండి. ఆ లిక్విడ్ని మనకి హెయిర్ ఎక్కడైతే ఊడిపోతుందో అక్కడ అప్లై చేసినట్లయితే, అంటే అవి ఆ బొడ్డుతోటేనండి హెయిర్లో పెట్టి ఇలా మసాజ్ చేసినట్లయితే మనకు ఆ ప్లేస్లో హెయిర్ గ్రోత్ అన్నది బాగా ఇంప్రూవ్ అవుతుంది. నాకైతే బేబీ హెయిర్ లాగా చూసారు కదా, ఈ సైడ్ అంతా కూడా వచ్చింది. చాలా వరకు నేను హెయిర్ అనేది ఫ్రంట్ తక్కువ ఉండటం వల్ల కట్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా కట్ చేసినవి అయితే కాదులేండి. ఆనియన్ లిక్విడ్ రాసిన తర్వాత వచ్చిన బేబీ హెయిరేనండి మొత్తం అంతా కూడాని. సో ఇప్పటికీ కూడా యూస్ చేస్తున్నాను, బాగుంది అనిపించిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదో ఒకటి రెండు రోజులు యూస్ చేసేసి ఏం హెయిర్ గ్రోత్ లేకుండానే అయితే చెప్పటం లేదండి. చాలా నెలల నుంచి యూస్ చేసిన తర్వాత ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ హెయిర్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఫ్రంట్ కూడా బాగానే అనిపిస్తుంది నాకు అది రాసిన తర్వాత. కొంచెం స్మెల్ వస్తుందండి, కానీ తప్పదు కదా, మనకి హెయిర్ కావాలంటే. ఆడవాళ్ళకి అందం ఏంటంటే హెయిరేనండి. ఎవరితో ఏం మాట్లాడినా సరే వైట్గా అవ్వడానికి ఇంకొకటి ఇంకొకటి అని అడగరు. జుట్టు ఊడిపోతుంది, జుట్టు బాగా రావాలంటే ఏం చేయాలి, ఏ ఆయిల్ వాడితే వస్తుంది అన్న మాట మట్టు ఖచ్చితంగా వస్తుందండి ప్రతి ఒక్కరు లేడీస్ నోట వెంట కూడాని. సో ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి తలకు అప్లై చేసి హెడ్ బాత్ చేయొచ్చు అంట, అది స్మెల్ మరీ ఎక్కువ వస్తుందండి. ఇంక ఇదైతే సింపుల్గా ఉంది, డైలీ ఇంకా ఆనియన్స్ ఎలాగా కట్ చేస్తాం కదా అన్నట్టుగా ఇంకా మా ఫ్రెండ్ చెప్పిందని ఇదే ఫాలో అవుతున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఒక 10 to 20 డేస్లో మీకు రిజల్ట్స్ అన్నది వస్తుంది కదా. బాగుంటే యూజ్ చేయండి, లేకుంటే మానేయండి. సో ఇక్కడ వచ్చేసి మెంతికూర అయితే వేసాను. నేను పనిగొట్టుకు మెంతికూర అయితే వేయలేదులేండి. మా అబ్బాయికి ప్రతి సండే కూడా మెంతిపిండి అయితే తలకు పెడతాను కదా, సాటర్డే నైటే మెంతులు అయితే నానపెడతానండి వాటర్లోని. ఇంకా సండే అయితే పెట్టుకోను అన్నాడు. ఇంకా నానబెట్టిన మెంతులు అలా ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకులే అన్నట్టుగా ఇక్కడ మొక్కల్లో అయితే వేసేసానండి. చక్కగా మెంతికూర అయితే వచ్చేసింది, చూసారు కదా. ఇంకొక 10 డేస్లో భలే మొత్తం గుజ్జుగా అయితే వస్తుందండి. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి చిన్న చిన్న ఆకులు అయితే ఉన్నాయి కదా, రెండు రెండు ఆకులే ఉన్నాయండి. ఇంకొక 10 డేస్ పోయిందంటే గుబురుగా వస్తుంది కదా. సో అవి కట్ చేసి మనం పప్పులో అయినా వేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మిక్సీ కొట్టేసి హెయిర్కి కూడా పట్టించుకోవచ్చండి. మెంతుల్లో అయితే పెరుగు వేసి హెయిర్కి పట్టిస్తాం కదా, మెంతిపిండి చేసిన తర్వాత అందులో నేనైతే పెరుగు కలుపుతాను. ఇంకా మెంతి ఆకు అయితే పెరుగు వేయనవసరం లేదు, నార్మల్గానే మిక్సీ కట్టేసి హెయిర్కి అయితే పెట్టుకోవచ్చండి. మా ఇంటి పక్క అమ్మాయి వాళ్ళ పిల్లలకి తను అలాగే పెట్టుకుంటూ ఉంటుంది. సో అప్పుడు నేను చూసాను అనమాట.
ఎప్పటికప్పుడు అనుకుంటాను, ఇలా మెంతులు నానబెట్టి ఇదంతా చేసే కంటే కూడా ఫ్రెష్గా మెంతాకు తెచ్చుకుని అదే మిక్సీ కొట్టుకు పెట్టుకోవచ్చు కదా అనేసి. కానీ మనకు గుర్తుండదు కదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇంక ఈ పువ్వులు అయితే కోసేస్తాను. ప్రతిరోజు నైట్ పూజ చేసుకున్నప్పుడు కొన్ని పువ్వులు అయితే యూజ్ చేస్తానండి. మిగతా పువ్వులన్నీ కూడా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలాగే ఉంటాయి మనకి. నార్మల్ పువ్వుల్లాగానే ఆఫ్టర్నూన్ 12, 1:30 వరకు కూడా ముడుచుకోకుండా ఉంటాయి. కానీ ఇలా చెట్లు కుదిలేసామంటే నెక్స్ట్ డే మార్నింగే 7, 8 ఆ టైంకి అయితే ముడుచుకుపోతాయండి. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఈవినింగ్ టైము 5:30 లోపే పువ్వులన్నీ కోసేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేస్తాను. అంటే ఈవినింగ్ పూజకు కావాల్సినవి తీసుకుంటాను. ఈవినింగ్ పూజలో పనిగట్టుకు పువ్వులు అంటూ ఏం పెట్టనులేండి. మార్నింగ్ పూలు అలాగే ఉంచేస్తాను అనుకోండి. ఇంక ఈ పువ్వులు కాస్తున్నాయి కదా అనేసి ఏదో ఒకటో రెండో పువ్వులు అన్నవి అలా పెడతాను అనమాట. సో ఇప్పుడైతే కోసేస్తున్నాను కదా, ఇవైతే బాక్స్లో పెట్టేస్తానండి. నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం వాటర్ చల్లేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఈ విధంగానే ఉంటాయండి, ముడుచుకుపోవు. అదే చెట్లుకుంటే ఖచ్చితంగా 8 టు 7:30 లోపు ముడుచుకుపోతాయి. ఇంకా మార్నింగ్ కోసుకొచ్చాను కదా కింద నుంచి కొన్ని పారిజాత పువ్వులు. ఈ వైట్ పువ్వులు పేరేంటో తెలియదండి. ఈ పూలు అయితే తెచ్చాను. ఇంక వీటిలోని వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ కొన్ని పువ్వులు చెట్టాను కదా, ఇవైతే ఇప్పుడు పూజలో దేవుడి ఫొటోస్కి అయితే పెడతాను. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.